Audio Jungle.
బీటెక్ విద్యార్థిని మనస్తాపంతో ఆత్మహత్యకు పాల్పడిన విషాద ఘటన సూర్యాపేట జిల్లా చిలుకూరులో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లా జైపూర్ మండల పరిధిలోని పగడాలపల్లికి చెందిన బీటెక్ విద్యార్థిని కృష్ణవేణి చిలుకూరులోని గేట్ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ తెల్లవారుజామున కృష్ణవేణి కళాశాల భవనంపైకి ఎక్కి అక్కడి నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో తీవ్ర గాయాలతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఉగాదికి ఇంటికి వెళ్లిన కృష్ణవేణి శుక్రవారం సాయంత్రం కళాశాలకు వచ్చి తల్లితో కలిసి రాత్రి హాస్టల్లోనే గడిపింది. అనంతరం తెల్లవారుజామున తల్లి రూంలో ఉండంగానే కళాశాల భవనంపైకి వెళ్లి అక్కడి నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. కళాశాల యాజమాన్యం సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇందుకు ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
అవును, మళ్ళీ అంతా సార్తో మాట్లాడించు, ఎస్ఐ గారితో మాట్లాడించు. వాళ్ళు వాళ్ళ బయలుదేరారా లేదా ఏందనేది మాట్లాడించాలి కదా.
అది కాడే.
అరే అరే
ఆమెకంటే పెద్ద ఆమె ఉన్నది,
ఆహా.
పెద్ద
పెద్ద ఆమె ఉన్నది. ఆమెకి ఏం తెలియలేదు, తెలియదు అమ్మా. ఏం నాకేం తెలియదు బాధ్యత,
కాలేజీలో ఏమైనా ఇబ్బంది ఉందమ్మా? కాలేజీలో ఏమైనా
నాకేమీ చెప్పలేదు బాధ్యత, ఏం
కాలేజీలో ఏమన్నా ఏమైనా ఇబ్బంది ఉన్నట్టుగా ఏం చెప్పలేదా?
నాకేం చెప్పలేదు, ఏం చెప్పలేదు సారు.
ఇంటి దగ్గర కానీ కాలేజీ దగ్గర కానీ?
ఎన్ని రోజుల క్రితం వచ్చారు మీరు ఇక్కడికి?
నిన్న సాయంత్రమే వచ్చిన.
నిన్న సాయంత్రం.
పడగొడతానే వచ్చిన పంపిస్తానా?
ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చారా?
అందరం కలిసి ఇద్దరం కలిసి వచ్చిన పంపిస్తానే వచ్చిన సార్. ఐదు గంటల దాకా నా పక్కలే వండుకున్నాను. నాకు గిట్ట చేసి అనుకోలేదు. ఇద్దరం ఒక్కదాన్నే వండుకున్నాం అయ్యా. నాకేం తెలియదు అయ్యా. అలా డాడీ వచ్చి నాకు ఏదైనా.
ఈరోజు around six thirty six forty five మధ్యలో మాకు ఒక ఆ, కాలేజ్ యాజమాన్యం నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పేసి. వెంటనే మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిశీలించగా అమ్మాయి గంగాధరి, అమ్మాయి పేరు Gangadhari Krishnaveni, age twenty one years, వీళ్ళది బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. ఆ, వీళ్ళ ఊరు వచ్చేసి పెగుడపల్లి విలేజ్, జైపూర్ మండలం, మంచిర్యాల డిస్టిక్. ఈమె ఉగాది పండగ హాలిడేస్ నిమిత్తం ట్వంటీ నైన్త్కి మార్చ్ ట్వంటీ నైన్త్కి ఊరెళ్ళింది. ఊరెళ్ళి హాలిడే హాలిడేస్ అయిపోయిన తర్వాత నిన్న వాళ్ళ మదర్ తోటి నైన్ థర్టీ నైన్కి నైట్ నైన్ నైన్కి అరౌండ్ ఆ టైంలో వాళ్ళ మదర్ తీసుకుని కాలేజీకి వచ్చి రాత్రి పడుకున్నారు. ఆ, ఇద్దరు పడుకున్న తర్వాత మార్నింగ్ ఫైవ్ థర్టీ వాళ్ళ మదర్ కూడా ఉన్నది, వాళ్ళ మదర్ మేలుకొచ్చింది. ఆ మదర్తో పాటు పడుకొని ఫైవ్ థర్టీకి బాత్రూమ్కి అని చెప్పేసి బయటికి వెళ్ళింది. వాళ్ళ మదర్ కూడా బాత్రూమ్కి వెళ్తుంది అనుకుందంట. ఉమ్, బాత్రూమ్కి వెళ్ళిన అమ్మాయి ఆ థర్డ్ ఫ్లోర్ పైకి ఎక్కి ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి దూకి చనిపోవడం జరిగింది. ఆ, ఉమ్, ప్రస్తుతానికి మాకు ఈ ఈ ఇంతవరకు విచారణ తేలింది.
ఎందుకు చనిపోయింది సార్? కారణాలు ఏమన్నా?
ప్రస్తుతానికి కారణాలు తెలవట్లేదు. ఆ, మేము దీన్ని లోతుగా విచారణ చేసి తదుపరి విషయాలు తెలియజేస్తాం.